ఈ నెల 24న మనకు మాఘ పౌర్ణమి. ఈ మాఘ పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా 9 మిరియాలను ఈ విధంగా కాల్చండి. మీరు కోరింది కోరినట్టు మీ కాళ్ళ దగ్గరికి వచ్చి పడుతుంది. మీ కష్టాలన్నీ కూడా తీరిపోయి చక్కటి యోగం ప్రాప్తిస్తుంది. అలానే కాకుండా చాలా అద్భుతమైన ఫలితాన్ని చూసేసి మీరు ఆశ్చర్యపోతారని కూడా చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఏంటంటేనండి, మిరియాలను ఈ విధంగా కాల్చండి. ఇలా కాల్చడం వల్ల అదృష్టము ఐశ్వర్యముతో పాటు చక్కగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలిగి ఆ అమ్మవారు మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారనమాట. కావున ఏంటంటే తప్పకుండా మాఘ పౌర్ణమి తిథి రోజున ఈ పరిహారం అనేది ఆచరించండి. పౌర్ణమి తిథి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. అందులో మాఘమాసంలో వచ్చే పౌర్ణమికి చాలా విశిష్టత ఉంటుందన్నమాట. అలాగే కాకుండా ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైనది అని మనకు పండితులు చెబుతున్నారు. కావున ఏంటంటే ఈ రోజు మీరు ఏ పరిహారం చేసినా ఏ పని చేసినా మీకు ఖచ్చితంగా సిద్ధిస్తుంది. ఆ పరిహారం మీకు అనుకూలిస్తుందని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటేనండి, మిరియాలంటే లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టం. అలాగే మనకేంటంటే ఈ మిరియాల ఘాటన్నా మిరియాలన్నా అమ్మవారికి ఇష్టం కాబట్టి అమ్మవారికి ఇష్టమైన తిథి రోజున మనం మిరియాల పరిహారాన్ని కనుక ఆచరించుకున్నట్టయితే మనకంతా కూడా మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. చాలామంది కూడా అనేక రకాల కష్టాలు పడుతూ ఉంటారు. అనేక రకాలుగా కూడా కష్టాలతో ఇబ్బంది పడిపోవటం, అలసిపోవటం ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా చూస్తాం కదా. అలాంటి వాళ్ళు ఈ పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా ఈ మిరియాల పరిహారాన్ని కనుక ఆచరించుకున్నట్టయితే చాలా మంచి యోగం అనేది కూడా ప్రాప్తిస్తుందని మనకు శాస్త్రాల్లో కూడా చెప్పబడుతుందన్నమాట. కాబట్టి మిరియాలతో మనం ఏ పరిహారం చేయాలి, ఏ పరిహారం చేస్తే ఎలాంటి ఫలితం వస్తుంది, అలానే కాకుండా మన సమస్య ఎలా తీరుతుంది, మనం కష్టాల నుంచి ఎలా బయటపడగలుగుతాం అనేది మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే ఏంటంటే కనుకనండి, పౌర్ణమి తిథి అంటే లక్ష్మీదేవికి అత్యంత ఇష్టకరమైన పౌర్ణమి. మనకు ప్రతి నెలలో పౌర్ణమి వస్తూనే ఉంటుంది. అయినప్పటికీ కూడా ఇప్పుడు వచ్చే ఈ మాఘ పౌర్ణమి ఏంటంటే చాలా శక్తివంతమైనది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ శక్తివంతమైన పౌర్ణమి తిథి రోజున ఎవరైతే 9 మిరియాలను ఈ విధంగా కాలుస్తారో వారికంతా కూడా మంచి జరుగుతుంది. వారి జీవితం అనేది ఖచ్చితంగా మారిపోతుంది. వారికి ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది అని కూడా చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఆచరించండి. ముందుగా ఏంటంటేనండి, మిరియాలను కాల్చడం వల్ల మనకి ఏం జరుగుతుందంటే మనపై మనకు తెలియకుండా ఏదైనా సరేనండి, ఏదైనా గాలి ప్రభావం కానీ లేదంటే ఏదైనా చెడు ఉంది అని మనం భావిస్తాము. ఎన్ని పరిహారాలు చేసినా ఎన్ని పనులు చేసినా మనకేంటంటేనండి అవేంటంటే సిద్ధించవు. సిద్ధించినప్పటికీ కూడా మనకేంటంటే పెద్ద ఫలితాలు రావు. మనకేంటంటే తరచుగా ఇక అనారోగ్య సమస్యలు వస్తూనే ఉంటాయి. మేము పరిహారం చేసుకున్నప్పటికీ కూడా ఆ పూటకు మాత్రమే మాకు అది పనిచేస్తుందండి. ఆ తర్వాత ఇంకా మళ్ళీ మా పరిస్థితి అలాగే ఉండిపోతుంది. ఏం చేయాలో అర్థం కావడం లేదని చాలామంది బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు మీకు ఆరోగ్యం అనుకూలించాలన్నా, ధన సంపాదన అంటే మీ సంపాదన రెట్టింపు అవ్వాలన్నా, అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మీకు కలగాలన్నా సరేనండి, ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ పరిహారం అనేది చేసుకోండి. కేవలం 9 మిరియాలు మన ఇండ్లలో ఉంటాయి. మిరియాలు ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తాయో మనందరికీ తెలిసిందే కదా. కాబట్టి మిరియాలతో ఈ పనిని చేయండి. ఈ మిరియాల పరిహారం ఏంటంటే కనుకనండి, చెడు కలల నుంచి మనని బయటపడేస్తుంది. చెడు కలలు రాకుండా ఉండటానికి కూడా ఈ మిరియాలు ఉపయోగపడతాయి. అలానే కాకుండా మానవుడిపై అంటే మనిషి యొక్క జీవితంలో ఉండే కొన్ని భయంకరమైన ఘటనల నుంచి కూడా మనని బయటికి రప్పించడానికి, మనని బయటపడేయటానికి, అలాగే కాకుండా మనకంతా కూడా మంచి జరిగి మంచి శుభ ఫలితాలు రావటానికి మిరియాల పరిహారం అనేది బ్రహ్మాండంగా పనిచేస్తుందన్నమాట. చాలామంది కూడా అండి పడుకుంటారు, నిద్ర పట్టదు, పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తూ ఉంటాయి, డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు, ఏం చేయాలో కూడా వారికి తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అలానే కాకుండా ఎందుకు ఈ జీవితం, ఎందుకు మాకు ఇలా జరుగుతుంది అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి ఆలోచన వచ్చేవారికి, ఆరోగ్యం బాలేని వారికి, అలానే కాకుండా అనారోగ్య సమస్యలు ఎదుర్కొనే వారికి, తరచుగా ఏంటంటే ఏదైనా ఇబ్బందికి గురవుతున్నా లేదంటే అనుకోని కొన్ని సిచ్యువేషన్స్ వారికి జరిగిపోతూ ఉంటాయి. అవి అసలు వాళ్ళు ఊహించరనమాట. అలాంటివి జరిగిపోతూ ఉంటాయి కదా. అలాంటివి జరగటానికి ఏంటంటేనండి దైవానుగ్రహం లేకపోవటం వలన ఏంటంటే కొన్ని అనుకోని సిచ్యువేషన్స్ అనేవి మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. అనుకోని ఘటనలు, సంఘటనలు జరిగిపోతూ ఉంటాయన్నమాట. అలాంటి వాటన్నిటి నుంచి కూడా మీరు బయటపడాలన్నా, చక్కటి దైవ అనుగ్రహాన్ని మీరు పొందాలన్నా, చాలా అద్భుతమైన ఫలితం రావాలన్నా, మీ జీవితం మారాలన్నా సరే ఈ పరిహారం చేయండి. ఇది చేసిన తర్వాత చెడు కలల ప్రభావం అనేది తగ్గిపోతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది, మీ జీవితం అనేది మారిపోతుంది, మీకంతా కూడా మంచి జరుగుతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుందన్నమాట. అలా మనం ఏంటంటే పౌర్ణమి తిథి రోజున చక్కగా ఈ విధి విధానాన్ని ఆచరించుకోవడం వల్ల మనకు చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది కూడా రావటం మనం చూడగలుగుతామన్నమాట. మనం ఏంటంటేనండి ఒక తెల్లని కాగితంలో ఏంటంటే 9 మిరియాలను పెట్టుకోవాలి. పెట్టేసుకుని రాత్రికి పడుకునేటప్పుడు చక్కగా దిండు కింద పెట్టుకోవాలి. పెట్టుకునేటప్పుడు ఒకటి మాత్రమే మనం చెప్పుకోవాలి, అమ్మా మాకిన్ని కష్టాలున్నాయి తల్లి, ఈ కష్టాలన్నీ కూడా తీరిపోవాలి, ఈ కష్టాల నుంచి మేము ఎలాగైనా సరేనమ్మా బయటపడాలి, కష్టాలు ఉండకూడదు, మా జీవితం కూడా అందరి జీవితంలాగే ఉండాలని మనం సంకల్పం చెప్పుకోవాలి. అంటే ఒక మనిషి ముందు నించుంటే మనం ఎలా మాట్లాడుకోగలుగుతాం, అలా మాట్లాడి అమ్మవారికి సంకల్పం చెప్పుకోండి, ఖచ్చితంగా తీరిపోతుందండి. 100% తీరిపోతుంది. 100% మీరు ఫలితాన్ని చూస్తారు. మీరేంటంటేనండి ఇప్పుడు మనకేంటంటే శనివారం పౌర్ణమి తిథి వచ్చింది కదా, మీరు శుక్రవారం రాత్రి ఏంటంటే పెట్టుకుని కూడా పడుకోవచ్చు, లేదంటే శనివారం రాత్రి అయినా సరే మీరు పెట్టి పడుకోవచ్చు. ఇలా పడుకున్న తర్వాత ఉదయం లేచిన తర్వాత ఏంటంటే ఆ మిరియాలను ఏంటంటేనండి చక్కగా తల చుట్టూ 3 సార్లు తిప్పుకొని కాల్చాలి. అలా కాల్చడం వల్ల ఏం జరుగుతుందో తెలుసా, మీలో ఉండే చెడు ప్రభావం అంతా కూడా ఆ మిరియాలు తీసేసుకుంటాయి. మీకంతా కూడా మంచి జరిగేలాగా ఆ మిరియాలు మీకు ఫలితాన్ని ఇస్తాయి. అలానే కాకుండా అద్భుతమైన అంటే ఫలితాలను మీ కళ్ళతో మీరు చూసేసి ఆశ్చర్యపోవటం అనేది ఖచ్చితంగా జరుగుతుందని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. గ్రంథాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి ఎవరైతే పౌర్ణమి తిథి రోజున ఈ మిరియాల పరిహారాన్ని ఆచరిస్తారో వారికి తప్పకుండా ఫలితం వస్తుందని కూడా చెప్పటం జరుగుతుందన్నమాట. పౌర్ణమి తిథి రోజున ఈ పరిహారం చేసిన వారికి జీవితంలో కొన్ని కష్టాలు దూరమైపోతాయి, కొన్ని విధాల అంటే సుఖాలను అనుభవిస్తారు. అలాగే కాకుండా వారికి ఉండే కొన్ని దరిద్రాలు కూడా దూరమైపోతాయి. వారిపై ఉండే చెడు ప్రభావం నుంచి కూడా వారు బయటపడటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. చాలా మందిని మనం చూస్తూ ఉంటాం కదండి, మా పాలోలే అంటే మమ్మల్ని మాకేమో చేయించారు, మా పాలోలే చేశారు కాబట్టి మాకు ఇలా జరుగుతుంది, మేము ఒక దగ్గరికి వెళ్తుంటే ఏదో రోడ్డు మీద ఉంటే తొక్కామండి, అప్పటి నుంచి మాకు ఇలా అవుతుంది. సర్వసాధారణంగా ఇవన్నీ కూడా మనం ఎదుర్కొంటాం ప్రాబ్లమ్స్. వీటి నుంచి మనం బయటపడటానికి the best పరిహారం అంటే పరిహారం. ఎందుకంటే పౌర్ణమికి అంత శక్తి ఉంటుందండి.
పౌర్ణమి చాలా పవర్ఫుల్ అనమాట. కాబట్టి పౌర్ణమి తిథి రోజున ఏ పని చేసినా ఏ పరిహారం చేసినా మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. కాబట్టి పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా చక్కగా ఈ పరిహారం అనేది ఆచరించుకోండి. ఇలా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కష్టాలన్నిటిని కూడా అండి తీర్చేసుకోండి. చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుంది. చాలా వరకు కూడా మీరు ఏంటంటే అద్భుతాలను చూడగలుగుతారని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలను, బాధలను తొలగించుకోండి. ఇది మొదటి పరిహారం. దీన్ని ఆచరించిన వారికైతే చెడు కలల ప్రభావం తగ్గిపోతుంది. ఏదైనా అంటే శరీరంపై ఆవహించి ఉంటే అది కూడా వెళ్ళిపోతుంది. అలానే కాకుండా మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే చూస్తారు. అదేవిధంగా ఏంటంటే కనుక ధన సమస్య కూడా తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం అనేది అధికంగా ఉంటుంది అని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. మిరియాలు ఏంటంటేనండి 9 తీసుకోండి. 9 మిరియాలు తీసుకుంటేనే ఫలితం వస్తుంది. మిరియాలు తీసుకున్న తర్వాత పేపర్లో తెల్లని కాగితంలో పెట్టుకోవాలి. గీతలు రాతలు ఉండే కాగితాల్లో పెట్టుకుంటే అవి పెద్దగా మనకు ఫలితాలను ఇవ్వవన్నమాట. కాబట్టి తెల్లని కాగితంలో పెట్టామా, మూట అంటే కొంచెం చిన్న పొట్లలాగా కట్టామా, మనం దిండు కింద పెట్టుకున్నామా, పడుకున్నామా అంటే అది మన తల దగ్గర ఉంటే ఏంటంటే కనుక మనలో ఉండే చెడంతా కూడా ఆ మిరియాలు తీసేసుకుంటాయన్నమాట. అలా తీసేసుకున్న మిరియాలను ఏంటంటే మనం తిప్పి కాలుస్తాం. కాల్చడం వల్ల మనకే మంచి జరుగుతుంది కదా. మన ఒంట్లో ఉండే శరీరంలో ఉండే మన యొక్క భాగంలో ఏదైతే చెడు ఉంటుందో మనపై అదంతా కూడా వెళ్ళిపోతుంది అనమాట. మంచి రిజల్ట్ని అయితే మీరు చూసేసి ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి. అంటే పౌర్ణమి తిథి ఇప్పుడు వస్తుంది కదా, ఈ పౌర్ణమి ఇది చాలా శక్తివంతమైనది. ఎందుకంటున్నారంటే కనుక మాఘ పౌర్ణమికి చాలా శక్తులు ఉంటాయి. అంటే ఒక అమావాస్యకు ఉండే శక్తులు ఈ పౌర్ణమి తిథికి ఉంటాయని పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి ఈ పౌర్ణమి తిథి రోజున మీరు ఈ పరిహారం చేసుకుంటే మీకు మంచి జరుగుతుంది. చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. మీ జీవితం మారిపోయి మీకంతా కూడా అంటే అనుకూలిస్తుందన్నమాట. మీ యొక్క ఆరోగ్యం మీకు అనుకూలిస్తుంది. మీ యొక్క సమస్యలు తీరిపోతాయి. ఏదైనా అనారోగ్యంతో చాలా ఇబ్బంది పడిపోతున్నారు, బాధపడిపోతున్నారు, ఎక్కడికి వెళ్ళినా తగ్గటం లేదనుకోండి, అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ పౌర్ణమి తిథి రోజున ఈ పరిహారం చేయొచ్చు. అలా చేయటం వల్ల అంతా మనకు మంచిగా జరుగుతుందన్నమాట. కాబట్టి ఆచరించండి. చేసిన తర్వాత ఖచ్చితంగా మీరైతే ఆశ్చర్యపోతారు కదా. ఇంకా ఇలా చేసిన తర్వాత ఉదయాన్నే ఆ మిరియాలను ఇంటి బయట కాల్చిన తర్వాత ఏంటంటే ఖచ్చితంగా స్నానం చేసి దేవుడి దీపం పెట్టుకోండి, సరిపోతుంది. ఇక దైవానుగ్రహం కలుగుతుంది. మీ చెడంతా కూడా వెళ్ళిపోయింది కదా, మీకంతా కూడా ఇంకా శుభాలే అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఇలా ఆచరించండి. ఇది మొదటి పరిహారం, తప్పకుండా చేసుకోండి. ఇక రెండో పరిహారం విషయానికి వస్తే ఏంటంటేనండి, భార్యాభర్తల మధ్య విపరీతంగా గొడవలు జరుగుతూ ఉంటాయండి. చాలా గొడవలు జరుగుతాయి. భర్త భార్యను పట్టించుకోడు, భార్య భర్తను పట్టించుకోదు. అసలు ఎందుకు ఇలా జరుగుతుందో కూడా వారికి తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు చేయాల్సిన పరిహారం అనమాట. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగాలన్నా, వారిని ఒకరొకరు అర్థం చేసుకోవాలన్నా, అలానే కాకుండా వారి మధ్య ఉండే విభేదాలు తొలగిపోవాలన్నా సరే ఇప్పుడు మనం చెప్పే ఈ పరిహారం అనేది ఆచరించండి. ఇది ఆచరించడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. దీనికి మనం 9 మిరియాలు తీసుకోవాల్సిన అవసరం లేదు. మొదటి పరిహారానికి మాత్రమే 9 మిరియాలు తీసుకోవాలి. రెండో పరిహారానికి మాత్రం ఒక 5 లేదా 3 మిరియాలను తీసేసుకుని పరిహారం చేయాలి. అలా చేస్తే చాలా మంచి రిజల్ట్ అనేది రావటం అనేది మన కళ్ళతో మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయము. భార్యాభర్తల మధ్య ఏవైతే విభేదాలు ఉంటాయో అలానే కాకుండా భర్త భార్యని పట్టించుకోకుండా అంటే మనం చూస్తూ ఉంటాము, నువ్వెంత అంటే నేనెంత అని ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్లకు the best పరిహారం, చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. ఇది ఇలా ఆచరించండి. ఈ పౌర్ణమి తిథి రోజున చేసుకోండి. అలా చేయటం వల్ల దైవ అనుగ్రహం కలుగుతుంది. ఆ పౌర్ణమికి ఉండే శక్తులన్నీ కూడా ఏంటంటే మన తోడు ఉండి మనకు ఒక బలాన్ని ఇచ్చి ఏంటంటే మనం చేసే పరిహారానికి రెట్టింపు అంటే ఫలితాన్ని ఇస్తాయన్నమాట. కాబట్టి ఏంటంటే పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా ఆచరించండి. ఇలా మీరేంటంటేనండి ఉదయాన్నే మనం ఏంటంటే పౌర్ణమి తిథి కదా, మనం చక్కగా ఏంటంటే అమ్మవారికి దీపం పెట్టుకోవడం, అలానే కాకుండా ఏంటంటే ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవడం, స్నానాలు చేయటం, పౌర్ణమి తిథి రోజున చక్కగా నైవేద్యం పెట్టుకుంటారు. పౌర్ణమిని కొంతమంది శక్తివంతంగా ఆచరిస్తూ ఉంటారు. అలాగే పుష్పాలు యాజ్ it ఈస్గా ఇలా మనం చేసుకుంటూ ఉంటాం. అలా చేసేటప్పుడు ఏంటంటేనండి పూజ కార్యక్రమాలు చేస్తారు కదా, చేసేటప్పుడు ఏంటంటే గుర్తుపెట్టుకోండి, 5 లేదా 3 మిరియాలను ఏంటంటే దేవుళ్ళు అంటే దేవతలు, మన పూజ గదిలో అందరు దేవుళ్ళు దేవతలు ఉంటారు. ముఖ్యంగా మీరు ఎవరి పటం ముందు అయితే పెట్టుకోవాలనుకుంటున్నారో, ఎవరైతే మీకు ఎక్కువగా ఇష్టమో వారి యొక్క పటం ముందు ఏంటంటే ఈ 5 లేదా 3 మిరియాలను పెట్టండి. ఖచ్చితంగా చేయండి, మంచి శుభ ఫలితం వస్తుంది. మీరు తప్పకుండా అంటారు మళ్ళీ చాలా బాగా చెప్పారండి, చాలా బాగా ఉపయోగపడిందని. ఎందుకంటేనండి మనం ఏది చేసినా కానీ మనకు దైవానుగ్రహం ఉండాలి, దైవ బలం ఉండాలి. అలాంటప్పుడు ఏంటంటే మన తలరాత మారిపోతుంది, మన మైండ్ సెట్ అనేది కూడా మారటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి మీకు మంచి శుభ ఫలితం రావాలన్నా, మీ వారు మీ మాట వినాలన్నా, మీకు అనుకూలంగా ఉండాలన్నా, అలానే కాకుండా ఇద్దరిలో అండర్స్టాండింగ్ ఉండాలన్నా, అలానే కాకుండా భర్త భార్యని గౌరవించడం, భార్య భర్తని గౌరవించడం, ఇలాంటివి ఉండాలన్నా సరే, మీ మధ్య ఏదైనా ఎవరైనా పక్క వాళ్ళు వచ్చి కూడా గొడవలు పెట్టి అంటే మిమ్మల్ని విరగొట్టినా సరేనండి, ఆ గొడవల నుంచి కూడా మీరు బయటికి రావడానికి ఉపయోగపడే పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఆచరించండి. ఇలా మిరియాలను పెట్టుకుంటారు కదా, ఆ పెట్టుకున్న మిరియాలను ఏంటంటే కనుక చక్కగా పూజించుకోండి. మనం పూజ చేసేటప్పుడు మిరియాలను పెట్టుకుంటే అవి ఖచ్చితంగా ఏంటంటే పూజింపబడతాయి. అవి పూజింపబడ్డ తర్వాత ఏంటంటే ప్రకృతి నుంచి కూడా మనం అనుగ్రహం తీసుకోవాలి. అమ్మ ప్రకృతి మాట, ఈ మిరియాలకు నువ్వు కూడా మమ్మల్ని అనుగ్రహించు అని మనం చక్కగా చెప్పుకొని పూజ గదిలో పెట్టుకొని పూజ కార్యక్రమాలన్నీ కూడా అయిపోయిన తర్వాత ఆ మిరియాలను తీసుకునండి. మనం భర్త కానీ లేదంటే భార్య కానీ, భార్య భర్తపై చేయొచ్చు, భర్త భార్యపై చేయొచ్చు. ఇది మనం మంచి కోసమే చేస్తున్నాం, చెడు కోసము అంటే మన కాళ్ళ దగ్గరికి వచ్చి పడాలి, మన పక్కనే ఉండాలి, మన పక్కనే కూర్చోవాలి, నా మాటే వినాలి అన్నట్టు కాకుండా ఇద్దరు ఒకరిని ఒకరు అర్థం చేసుకోవాలి. ఒకరిని అంటే మధ్యలో ఏదైనా విభేదాలు, గొడవలు ఇలాంటివి ఉంటే అలాంటి వాటి నుంచి బయటపడటానికి ఈ పరిహారం ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని చేయటం వల్ల మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. కావున ఇలా దైవం ముందు అంటే దైవ అనుగ్రహం లభిస్తుందండి, గుర్తుపెట్టుకోండి. దేవుడి దగ్గర పెట్టిన వస్తువులతో మనం ఎప్పుడు కూడా చెడుగా ఆలోచించి చెడు అంటే పనులు చేయకూడదనమాట. అంటే మనసులో ఒకటి పెట్టుకుని బయటకు ఒకటి చేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా మా భర్త మమ్మల్ని అర్థం చేసుకుంటే చాలు, అంతే కదండి. ఏ భార్యకైనా ఏముంటుంది, భర్త మమ్మల్ని అర్థం చేసుకోవాలి, లేదంటే భార్య మమ్మల్ని అర్థం చేసుకోవాలి, ఇలా ఉంటుంది. మేమిద్దరం ఎప్పుడు గొడవ పడకూడదు, బాగుండాలి అని కోరుకుంటూ ఉంటారు కదా అందరు కూడా. ఇలా అనుకొని మీరు మీకు ఏదైతే ఉంటుందో ఆ సంకల్పం చెప్పుకొని ఈ మిరియాలను తీసేసుకొని చక్కగా ఏంటంటే వీటిని మీరు అంటే పేస్ట్ లాగా కూడా చేసి వారికి పెట్టొచ్చు. అలా పెట్టేటప్పుడు ఏ చెడు ప్రభావం అనేది జరగదు, ఏది కూడా జరగదు. మిరియాలు చాలా మంచివి ఆరోగ్యపరంగా కాబట్టి ఇంకా మంచిగా ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా ఏంటంటేనండి వారికి చెప్పి పెట్టకండి, చెప్పకుండా పెడితేనే ఫలితం వస్తుందన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే పరిహారాలు అనేవి సిద్ధిస్తాయి, మంచి శుభ ఫలితాలను తెచ్చిపెట్టి మన జీవితాలను మారుస్తాయన్నమాట. వారికి చెప్పి మనం పెట్టామనుకోండి అవి మనకు అనుకూలించవు కదా. కాబట్టి వారికి చెప్పకుండా చక్కగా పెట్టేయండి. వారు తినే భోజనం ఏదైనా పర్వాలేదు పెట్టండి, కానీ మనం మంచి కోసం చేస్తున్నాం కాబట్టి 100% మనకు మంచి జరుగుతుంది, దైవానుగ్రహం కలుగుతుంది, ప్రకృతి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. లక్ష్మీదేవికి అంటే మిరియాలు ఇష్టం కాబట్టి ఈ పౌర్ణమి తిథి కూడా చాలా ఇష్టకరమైనది కాబట్టి ఇవన్నీ కూడా మనకు కలిసి వస్తాయండి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ కూడా మనకు కలిసి వచ్చి మనకు అనుకూలించి మన యొక్క జీవితాన్ని మన యొక్క స్థితిగతిని మార్చి మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తాయన్నమాట. ఖచ్చితంగా మీరు అంటే చెయ్యండి. ఈ రోజున కనుక మీరు చేసుకున్నట్టయితే మీ ఆయనలో కానీ మీ యొక్క ఆవిడలో కానీ ఎన్ని మార్పులను మీరు గమనిస్తారంటే అది చూసేసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. ఇలా చేసేసి చక్కగా ఫలితం పొందండి. భార్యాభర్తలు బాగుంటేనే ఇల్లు బాగుంటుంది, ఇల్లు బాగుంటేనే అంటే పిల్లలు బాగుంటారు. కాబట్టి ఏంటంటే మీ పిల్లలు మీకు అంటే బాగుండాలన్నా మీ ఇల్లు బాగుండాలన్నా ఖచ్చితంగా భార్యాభర్తలు బాగుండాలి. మనం గొడవలు పెట్టుకున్నప్పటికీ కూడా అండి మనం మాట్లాడుకోవాలి, అలగడాలు ఇలాంటివి చేయకూడదనమాట. కాబట్టి మీ భర్త మిమ్మల్ని అంటే మీ భర్త మీ మాట విని మీకు వ్యతిరేకంగా లేకుండా చక్కగా ఉండటానికి the best పరిహారము. దీన్ని చేసిన వారైతే చాలామంది కూడా ఫలితాలను పొందారని శాస్త్రం చెబుతుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే పౌర్ణమి తిథి చాలా శక్తివంతమైన తిథి కాబట్టి ఈ రోజున ఎవరైతే విధి విధానాలను ఆచరించుకుంటూ పరిహారాన్ని చేస్తారో వారికంతా కూడా మంచి జరుగుతుంది. ఈ రెండు కూడా మిరియాల పరిహారాలు మనకి ఎంతలా ఫలితాలను తెచ్చిపెడతాయంటే మన జీవితాలను 100% మార్చడానికి ఉపయోగపడతాయని మనకు పురాణ గ్రంథం కూడా చెబుతుంది. కాబట్టి చెయ్యండి, తప్పకుండా ఫలితం వస్తుంది, మీ జీవితం మారిపోతుంది. మనస్ఫూర్తిగా చెయ్యండి, మీరు చెడు ఉద్దేశంతో చెయ్యకండి, మంచి ఉద్దేశంతో చెయ్యండి. తప్పకుండా మీరు మంచిని చూస్తారు, మంచి శుభ ఫలితం అనేది పొందుతారు. మీలో ఉండే అంటే ఇబ్బందులన్నీ కూడా తొలగించుకుని మీకంతా కూడా మంచి జరిగేలాగా ఈ పరిహారం అనేది సిద్ధిస్తుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలిగి మీ జీవితం అనేది మారిపోయి మీకంతా కూడా మంచి జరగటానికి 100% అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట.